ఆకట్టుకునే రూపం, చక్కని నటన, మంచి గుణగణాలు, ఇన్ని లక్షణాలు కలిగిన నటులు అరుదుగా ఉంటారు. అలాంటి వారిలో అభిషేక్ ఒకరు. సినిమా నేపథ్యంతో బచ్చన్ నట వారసుడిగా తెరంగేట్రం చేసినా తనకంటూ ప్రత్యేక శైలిని ఏర్పరచుకున్నాడు స్మాల్ బి. రేపు ఈ చోటా బచ్చన్ పుట్టినరోజు.
नदियाँ पवन के झोंके, कोई सरहद ना इन्हें रोके। पंछी नदियाँ पवन के झोंके, कोई सरहद ना इन्हें रोके।
అలనాటి hit pair, real life best pair Amitabh Bachchan, Jaya Bachchan దంపతులకు 1976 ఫిబ్రవరి 5న ముంబైలో అభిషేక్ జన్మించాడు. తల్లిదండ్రులిద్దరూ సినిమా రంగానికి చెందినవారే కావడంతో చిన్నతనం నుంచే స్మాల్ బి చిత్రరంగం వైపు ఆకర్షితుడయ్యాడు. 2000 సంవత్సరంలో వచ్చిన రెఫ్యూజీ ద్వారా పరిచయమయ్యాడు.
कभी नीम नीम, कभी शहद शहद, कभी नरम नरम, कभी सख्त सख्त। कभी नीम नीम, कभी शहद शहद, कभी नरम नरम, कभी सख्त सख्त। मोरा पिया मोरा पिया मोरा पिया हो। नजरों के तीर में बसा है प्यार, जब भी चला है वो दिल के पार। नजरों के तीर में बसा है प्यार, जब भी चला है वो दिल के पार।
2004లో మణిరత్నం తెరకెక్కించిన యువ అభికి మంచి బ్రేక్నిచ్చింది. ఏసీపీ జై దీక్షిత్గా పవర్ఫుల్ పాత్రలో స్మాల్ బి సందడి చేసిన ధూమ్ మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమాతో అభి అగ్ర యువ కథానాయకుడిగా అవతారమెత్తాడు. బంటి ఔర్ బబ్లీ, సర్కార్, దస్, బ్లఫ్ మాస్టర్ చిత్రాలతో దూసుకువచ్చి అగ్రనటుడిగా కీర్తినార్జించాడు. సర్కార్లోని నటనకు అవార్డులు వెతుక్కుంటూ వచ్చాయి.
मेरा चैन वैन सब उजड़ा, जालिम नजर हटा ले। ओ मेरी अंगड़ाई ना टूटे, तू आजा।
कजरा रे कजरा रे तेरे कारे कारे नैना,
हो मेरे नैना मेरे नैना मेरे नैना जुड़वा नैना।
2006లో విడుదలైన కభీ అల్విదా నా కెహనా చిత్రం ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లను రాబట్టింది. ధూమ్ 2 ద్వారా స్మాల్ బి మంచి క్రేజ్నే సంపాదించుకున్నాడు. గురు అభిషేక్ నటనను ఎవరెస్ట్ ఎక్కించింది. జూమ్ బరాబర్ జూమ్ చిత్రం ద్వారా ప్రపంచవ్యాప్తంగా మంచి నటుడిగా స్మాల్ బి పేరు కొట్టేశాడు.
तेरे बिना चांद का सोना खोटा रे, पीली पीली धूल उड़ावे झूठा रे।
तेरे बिना सोना पीतल, तेरे संग की कर पीपल, आजा कटे ना रतिया।
హీరోగా నటిస్తూనే అభిషేక్ బచ్చన్ నిర్మాతగానూ మారాడు. అభి నిర్మించిన పా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇటీవలే ప్లేయర్స్ తో ప్రేక్షకులను పలకరించిన అభిషేక్ బోల్ బచ్చన్, చక్రవ్యూహ, ధూమ్ 3 చిత్రాలతో బిజీగా ఉన్నాడు. స్మాల్ బి భవిష్యత్లో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనసారా ఆకాంక్షిస్తూ ఈ యువ కథానాయకుడికి ETV పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
यूं रातों को मैं अब चैन से सो ना सकूं।